పెన్షన్లు దాదాపు నెలకు 2,54,63,500 రూపాయలు మొత్తం 1వ తారీఖు తేదీన ఉదయం 6 గంటల నుండి వెంకటగిరి పురపాలక సచివాలయ సిబ్బంది పెన్షన్ పంపిణీ చేయుట జరుగుతుంది. పునర్నిర్మాణం కొరకు మరియు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిర్వహణ కొరకు కేటాయించడమైనది.
ఇక్కడ ఏవైతే మనకు డెవలప్మెంట్ కావాలనో అవన్నీ కూడా ఈ
వైస్ చైర్మన్ కౌన్సిలర్ ఉన్నారు, పిలవాలని తెలియదా?
బండి ఆపుతావా? ఆపు.
ఎవరో మున్సిపల్ సంబంధం లేని వ్యక్తులు కూర్చుంటే మేము అవమానంతో కూర్చోవాలా?
అనే తపనతో మూడోసారి నేను శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు.
అందుకు మేము అవమానం ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఇప్పుడు దాకా ఉన్నాం. మా ప్రోగ్రాం ఎప్పుడు అయిపోయింది, అయినా ఎందుకున్నాము? ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ జ్ఞానం కలగల.
ఈ మున్సిపాలిటీ నాకు
గౌరవం కాదు నా, ఈ జాతీయ
ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీ
ఆత్మ లాంటిది.
ప్రోగ్రాం అన్న,
దీనికి
కార్యవర్గ
జాతీయ పండగ.
ఖచ్చితంగా
సభ్యులు వాళ్ళు పిలవాలా, మనం
జాతీయ పండుగ అన్నప్పుడు
అన్ని సౌకర్యాలు కల్పించాలి,
ఎమ్మెల్యే కలగాల, కమిషన్ కలగాల, ఎవరు ఏ అధికారి
వాళ్ళు వెనక ఆయన కూర్చోబెట్టుకోవాలి కాదల్లా
సాధ్యతగా
కలగల.
వెనక
సహకరించాలి అనే ఉద్దేశంతో కొద్ది
కాబట్టి మేము మమ్మల్ని మాకు అవమానం జరిగింది కాబట్టి
మిమ్మల్ని ఇప్పుడు ఎవరి వల్ల అవమానం జరిగింది మీకు?
రోజుల్లోనే ఇవాళ రుణం ముగుస్తుంది కాబట్టి
ఎవరు అవమానపరిచారు?
మమ్మల్ని అక్కడ పిలవడం, మమ్మల్ని
ఈ లోపలనే మొత్తం ఒక గ్రౌండ్
అది ఎవరు?
కమిషనర్ కావచ్చు, ఎమ్మెల్యే గారు చెప్పాలి కదా, ఎమ్మెల్యే చెప్పాలి కదా.
ప్లాన్ ప్రిపేర్ చేసుకొని నీటి సరఫరాకి ఏమి ఇవ్వాలి, ఎంత డబ్బు తీసుకోవాలి,
కనీసం ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీ మేము, నేను సెకండ్ పౌరుణ్ణి, కనీసం మమ్మల్ని మున్సిపాలిటీ అక్కడ కూర్చోమని పిలిచారా, చెప్పారా?
అదేవిధంగా వీధి లైట్లు కావచ్చు, మరి
ఎందుకు ఆ అవమానం భరించి ఉండటము? ఈరోజు స్వాతంత్రోత్సవం అన్నాడు, ఈరోజు మమ్మల్ని అవమానపరిచి మేము వెనక్కి తిరిగిపోతున్నాం.
అన్ని కూడా మౌలిక వసతులన్నింటినీ కూడా ఏ విధంగా మనం సహాయం చేయాలి అనే ఆలోచనతో ఈరోజు కోట్లాది రూపాయలు
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, ఇంకోసారి అందరూ వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయారు సార్, అందరూ వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయారు కౌన్సిలర్స్ వెళ్ళిపోయారు. నేను ఒక్కడు వాళ్ళ కానీ రావటం కాదు,
కనీసం ప్రోటోకాల్ అన్న ఉద్దేశంతో మనం గౌరవంగా
మరి శాంక్షన్ చేయడం అనేది జరిగింది.
ప్రోటోకాల్ కనీసం ప్రోటోకాల్.
దాని గురించి మన శాసనసభ్యులు వారు
ఈరోజు మనకు ఎందుకు స్వాతంత్రం ఎంతమంది
ఇప్పుడు మనకి ఎమ్మెల్యే
కూడా
పోరాటం చేస్తే మనకు
ఎవరికి మనకు కూడా ఎమ్మెల్యే
అదేవిధంగా మనకు
స్వాతంత్రం వచ్చింది. మేము
గారే, మంచిదే మంచిదే కాదు
ఇక్కడ
మున్సిపాలిటీకి నేను సెకండ్
కదా.
ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి మన ప్రభుత్వం చేపట్టినటువంటి ఎన్టీఆర్
పౌరుని, సెకండ్ పౌరులు ఉండాలి కౌన్సిలర్లు. ఇంతమంది ఎమ్మెల్యే గారి కోసం మా గౌరవంతో ఇప్పుడు దాకా రాకుండా మా ప్రోగ్రాం అయిపోతే కూడా
ఇది పార్టీలకు
నగర్
సార్ సార్ అందరూ వెళ్ళారు సార్,
అతీతంగా జరిగే ప్రోగ్రాం
లో
ఇంకోటి సార్ అక్కడ మమ్మల్ని
అయిపోయారు.
చాలా వరకు మౌలిక వసతుల్లో భాగంగా రోడ్లు కావచ్చు,
అవమానపరిచారు, వచ్చేసాం బయట. ఇక మనం తిరిగి రావడం అది కరెక్ట్ కాదు.
జాతీయ పండగగా
ఏమనుకోవచ్చు
అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు,
చూస్తాం మనం. ఈ విధంగా చేస్తే
మాకు ఇంత ఈరోజు మాకు రిపబ్లికన్ నాడు తీవ్ర అన్యాయం జరిగింది, మాకు అవమానం జరిగింది.
అదేవిధంగా ఒక ఊరికి ఏదైతే కావాలనో అవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు
ఈ అవమానాన్ని, ఈ అన్యాయాన్ని మేము
కమిషనర్ కాదు సార్,
చేయబోతోందనే ఉద్దేశం
భరించలేకపోతున్నాం.
ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్. దాని పక్కన
తెలియజేసుకుంటూ
ఇది చాలా తప్పింది,
వాళ్ళు వెనక ప్రోటోకాల్ వాళ్ళు కూర్చున్నారు.
మరి ఈ గణతంత్ర
చాలా తప్పింది,
ఇక్కడ చైర్పర్సన్ ఓర్ పర్సన్ ఉన్నారు కదా సార్,
దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ
చాలా తప్పింది.
కౌన్సిలర్లు, మున్సిపల్
కూడా మరొకసారి
ఆయన మీద గౌరవం కోసం ఆయనకు అమ్మ
ఆఫీస్ ఇది,
శుభాకాంక్షలు
తెలియదా
అందుకనే కదా అక్కడ ఉన్నాం.
తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది జాతీయ పండగ కానీ ఎమ్మెల్యే ప్రోగ్రాం ఎందుకు సార్?
సార్? సార్ ఇంకొద్దు సార్, వచ్చేసాం సార్, ఇంకొద్దు సార్, సరే సార్, వచ్చేసాం.
సార్ సరే సార్.
డయాస్ మీదకి రాకముందే ఉలిక్కిపడి అపోజిషన్ పార్టీ వాళ్ళు లేచి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసమో అది ప్రజలకు తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి చెప్తాను మీడియాలో. ఎందుకంటే ఎవరైనా కానీ అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే సమస్యల్ని చెప్పాలి. మేము కూడా గత ప్రభుత్వంలో అపోజిషన్లో ఉన్న అసెంబ్లీలో ఏమైతే తప్పులు జరుగుతున్నాయో ఆ తప్పులు ఎత్తి చూపించాం, అడగాలి. అది మనల్ని ఎవరైతే గెలిపించి పంపించారో ఆ ప్రజలకు కూడా తెలియజెప్పాలి. అలా కాకుండా ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో గెలిచినటువంటి కౌన్సిలర్లు మూకుమ్మడిగా లేచి వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని అడుగుతాను. మరి ఎప్పుడైతే ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా ఒక శాసనసభ్యునిగా వచ్చాను, ఏదైనా ఉంటే సమస్యలు చెప్పాలి. చెప్తే రాసుకుంటాం, నోట్ చేసుకుంటాం, అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. మేము వచ్చి రాత్రికి వెళ్ళిపోయారంటే అసలు ఏమనుకోవాలో అర్థం కావట్లే. అసలు ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎందుకు గెలిపించారో కూడా వాళ్ళే చింతిస్తారు. ఇప్పుడు కూడా ఎదురుదాడి అనేది ఉండాలి. తప్పులు చేస్తుంటే ఏలు చూపించడం, ఏదైనా సమస్య ఉంటే చెప్పడం, ఇది చేయాలని చెప్పడం చేసుకోవాలి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మరి వాళ్ళ రాజకీయ నాయకులు అలా నేర్పిస్తారేమో తెలియడం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఉండే అలవాటు అన్నమాట. ఆయన కూడా అసెంబ్లీ జరుగుతుంటారు, రాడు, బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటాడు. అదే వీళ్ళు కూడా ఫాలో అవుతున్నారంటే నాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మన నాయకుడు ఉన్నాడు కదా, మనం కూడా ఎందుకు ఉండాలా అని వెళ్ళిపోయినట్టున్నా చూడబోతే అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడు కూడా తెలియజెప్పాలి, ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పులు ఉన్నాయా, ఏం చేస్తారు, లేదు అపోజిషన్ ఉండేవాళ్ళు సమస్యల గురించి అడిగారు అని చెప్పి చెప్పుకుంటారు. అట్లా కాకుండా రాగానే వీళ్ళు లేచి వెళ్ళిపోవడం అనేది మంచి పద్ధతి కాదు. మీకు రాజకీయం తెలియదేమో, నేర్చుకోండి. ఎప్పుడు కూడా అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యల్ని ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, పాలకపక్షం కాదు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే కూడా అభివృద్ధిని గురించి చెప్తే కూడా తీసుకొని అభివృద్ధి చేస్తారు. అరే అపోజిషన్ చెప్పారు, ఈ సమస్యను కూడా మనం పరిష్కారం చేయాలి అని చెప్పి అధికారులకు చెప్తారు, ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, చేయిస్తారు. మీరు చేయలేకపోయినా కానీ మీరు చెప్తే చేయిస్తాం. అట్లా కాకుండా వీళ్ళు వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏమి సమాధానం చెప్పాలో అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇది ప్రజలు కూడా ఎవరైతే గెలిపించారో గతంలో మున్సిపాలిటీలో వాళ్ళందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళ మనం గెలిపించామా అనేది వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది. ఇలాంటి వాళ్ళు గెలిపించేది ఎందుకు? ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వ దృష్టిలో పెట్టాలా, ఏలెత్తి చూపించాలా, అడగాల. అలా కాకుండా వెళ్ళిపోయారంటే ఎవరి మీద అలిగి వెళ్ళిపోయినట్టు ఇది? ప్రజలు అంత కష్టపడి గెలిపిస్తే మీరు చేసే పని ఇదే అని అడుగుతా ఉన్నా. మేము కూడా అపోజిషన్లో పనిచేసాం, అసెంబ్లీలో ఉన్నాం, అసెంబ్లీలో కూడా ఏలెత్తి చూపించాం, వాళ్ళు చేసే తప్పుల్ని మాట్లాడాం.
మాట్లాడిన తర్వాత వాళ్ళు అప్పుడైనా రెక్టిఫై చేసుకుంటారని చెప్పి చూసాం. అంతేగాని అలిగిపోవడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.